తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆ సమయం రానే వచ్చేసింది. కొరటాల అండ్ తారక్ కాంబోలో రూపొందిన దేవర సినిమా రిలీజ్ అయ్యింది. కొరటాలపై కాస్త అనుమానం ఉన్నప్పటికీ తారక్పై నమ్మకంతో ఈ సినిమా బాగుంటుందనే పాజిటివ్ వైబ్స్ మొదటి నుంచే ఏర్పడ్డాయి. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి ఈ సినిమాతో తారక్ వండర్స్ క్రియేట్ చేయడం పక్కా అనే అంచనాలు నెలకొన్నాయి. మరి అందుకు తగినట్టే ఈ సినిమా ఆకట్టుకుందా లేక బోల్తా కొట్టేసిందా? పదండి రివ్యూలోకి వెళ్ళి తెలుసుకుందాం. స్టోరీ: ఎర్ర సముద్రానికి సమీపంలో కొండ ప్రాంతంలో 4 గ్రామాలు ఉంటాయి. వాటిల్లో ఒక ఊరికి దేవర నాయకుడిగా ఉంటే మరో ఊరికి భైర పెద్దగా ఉంటాడు. ఆ ఇద్దరు మిగిలిన 2 గ్రామాల వారితో కలిసి సముద్రంపై వచ్చే షిప్పుల్లో దోపిడీలు చేస్తుంటారు. అయితే కొన్ని అనుకోని పరిణామాల కారణంగా భైర బ్యాచ్తో దేవరకి గొడవ జరుగుతుంది. ఈ క్రమంలోనే దేవర కనిపించకుండా మాయమైపోతాడు. అసలు దేవర ఏమైపోయాడు? దేవరతో సన్నిహితంగా ఉండే భైర అతన్ని చంపాలని ఎందుకు అనుకుంటాడు? ఇంతకీ దేవర కొడుకు అయిన వర పాత్ర ఏమిటి? అతనెందుకు ఎప్పుడూ భయపడుతూ ఉంటాడు? వరతో తంగం ప్రేమ కథ ఎలా సాగింది? చివరకు ఏమైంది అనేదే ఈ cinema story. Analysis: Mass commercial సినిమాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు స్టోరీలన్నీ రొటీన్ టెంప్లెట్లోనే ఉంటాయి. స్క్రీన్ ప్లేతో మాయ చేయగలిగితేనే అవి ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. ఇప్పుడు డైరెక్టర్ కొరటాల శివ కూడా అదే ప్రయత్నం చేశాడు. దేవర కథ రొటీన్ అయినప్పటికీ రేసీ స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ని మెప్పించాడు. తారక్ ఫ్యాన్స్ పెట్టుకున్న నమ్మకాలను వమ్ము చేయకుండా పవర్ఫుల్ ఎంటర్టైనర్గా ఈ దేవరను తీర్చిదిద్దడంలో సక్సెస్ అయ్యాడు. పూర్తి స్థాయిలో సంతృప్తి పరచలేదు, కానీ డిసప్పాయింట్ చేయకుండా పక్కా మాస్ కమర్షియల్ సినిమానైతే అందించాడు. ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే ఇది అవుట్ స్టాండింగ్గా నిలిచింది. ఎక్కడా బోర్ కొట్టించకుండా director Koratala Siva out and out commercial అంశాలతో తన రైటింగ్ అండ్ దర్శకత్వ ప్రతిభను చాటాడు. తాను చెప్పినట్టుగానే భిన్నమైన కాన్సెప్ట్తో ఈ ఫస్ట్ హాఫ్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. పాత్రల పరిచయం, తారక్ ఇంట్రో సీన్స్తో పాటు ఎలివేషన్స్, యాక్షన్ సీక్వెన్సులు, డ్రామా, ఎమోషన్స్ ఇలా అన్నింటినీ పర్ఫెక్ట్గా మలిచాడు. వైల్డ్ యాక్షన్స్ అండ్ భారీ విజువల్స్తో ప్రేక్షకులను అబ్బురపరిచేలా కొరటాల ఈ ఫస్ట్ హాఫ్ను రూపొందించాడు. నిజంగానే మనల్ని ఒక కొత్త ప్రపంచానికి తీసుకెళ్లాడు. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే మరో లెవెల్లో ఉంటుంది. ఆ సీక్వెన్స్కి ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ రావడం పక్కా. ఈ ఫస్ట్ హాఫ్లో కొరటాల రాసిన డైలాగ్స్ అండ్ రైటింగ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ సెకండ్ హాఫ్లోకి వచ్చేసరికి కొరటాల శివ గాడి తప్పాడు. ఇంటర్వెల్ తర్వాత నుంచి అతడు స్టోరీని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. ప్రిడిక్టబుల్ సీన్లతో సాగదీశాడు. డ్రామాను ఇంపాక్ట్ఫుల్గా నడిపించలేక తడబడ్డాడు. భారీ యాక్షన్ సీన్లైతే ఉన్నాయి కానీ కథనం మాత్రం ఆసక్తికరంగా అనిపించదు. అయితే ప్రీ క్లైమాక్స్కి చేరుకున్నాక స్టోరీ మళ్ళీ పుంజుకుంటుంది. ఫీజులు ఎగిరిపోయే ట్విస్టులతో దేవర సినిమాను మళ్ళీ గాడిలోకి తీసుకొచ్చి మైండ్ బ్లోయింగ్ క్లైమాక్స్తో ముగించేశాడు కొరటాల. ఎలాగైతే బాహుబలి సినిమా ముగుస్తుందో అదే ప్యాటర్న్లోనే దేవరలో క్లైమాక్స్ ఉంటుంది. ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్లో వచ్చే అండర్ వాటర్ సీక్వెన్స్లు అయితే ఈ సినిమాకే హైలైట్గా నిలుస్తాయి. ముఖ్యంగా షార్క్ సీన్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఓవరాల్గా చెప్పాలంటే తాను చెప్పినట్లే డైరెక్టర్ కొరటాల శివ దేవరతో నిరాశపరచలేదు. గ్రాండ్ స్కేల్లో మాస్ కమర్షియల్ సినిమాని అందించి మెప్పించాడు. కాకపోతే సెకండ్ హాఫ్ పై కాస్త కసరత్తు చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఇక నటీనటుల విషయానికొస్తే ఎప్పట్లాగే తారక్ ఇందులో తన అద్భుత పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశాడు. ఒకవైపు వరగా భయపడుతూనే మరోవైపు దేవరగా భయపెట్టించేశాడు. రెండు పాత్రల్లోనూ వేరియేషన్స్ చూపించి తన నట విశ్వరూపం చాటాడు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కూడా భైర పాత్రలో జీవించాడు. ఏదో తూతు మంత్రంలా లాగించేయకుండా ఎన్టీఆర్ పాత్రకు ధీటుగా భైర పాత్రని కొరటాల తీర్చిదిద్దాడు. ఇక janhvi kapoor తన అందాలతో మైమరిపించేసింది. ఇక శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, షైన్ టామ్లతో పాటు ఇతర నటీనటులు తమ తమ పాత్రల్లో మెప్పించారు. ఇక ఈ సినిమాకు అనిరుద్ అందించిన సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మరో హైలైట్గా నిలిచాయి. తనదైన బీజియంతో ఈ సినిమాను అతడు మరో స్థాయికి తీసుకెళ్లాడు. ఈ సినిమా విజయంలో అతని పాత్ర కూడా ఎంతో ప్రధానమైందని చెప్పుకోవచ్చు.
అయిపోయి.